Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
శిశిర నేరుగా మండపంలోకి వెళ్లి అక్కడున్న పెళ్లికొడుకు చెంప చెళ్ళుమనిపించింది. ఏంటని అడిగిన పెద్ద ఆయనకు తమపై అడవిలో దాడి చేసింది ఇతడే అని చెప్తుంది. పారిపోవాలని చూసిన జిన్నాను పట్టుకుని పెద్ద ఆయన కాళ్ల దగ్గర పడేస్తాడు శ్రీను. నిజ నిర్ధారణ జరగనిదే పెళ్లి జరగదు అని తేల్చి చెప్పేశాడు పెద్దాయన. జిన్నాతో ఎందుకు రెండు ప్రాణాలను తీయాలనుకున్నావు అని ప్రశ్నించగా నీళ్లు నమిలాడు అతడు. ఇదంతా బొమ్మల్లా నిలబడి చూస్తూ ఉండిపోయారు అక్కడ జనాలు. జిన్నా ఏం చెప్పి తప్పించుకోవాలా అని ఆలోచిస్తుంటే అప్పటికే తన తల్లి చెప్పవద్దు అని సైగ చేయడంతో తాను జాగ్రత్తగా మాట్లాడాలని అర్థం చేసుకున్నాడు. అలా ఆలోచిస్తూ చుట్టూ చూసిన అతడికి సీత అలానే ఆమె తల్లి గౌరీ తననే చూస్తూ కనిపించారు. వెంటనే ఒక ఆలోచన తట్టి వారి వంక వేలు చూపిస్తూ, నేను ఇదంతా సీత కోసమే చేశాను. సీతను నేను ప్రేమించాను. కానీ అదే విషయాన్ని వాళ్ళ అమ్మ దగ్గర చెప్తే సంపాదించేవాడికే నా కూతుర్ని కట్టబెడతానని ఆ హరికి నాకు పోటీ పెట్టింది. అందుకే త్వరగా డబ్బు సంపాదించాలని వీళ్లపై దాడి చేసి వీళ్లకు సంబంధించిన వస్తువులను దోచుకొని అమ్మేశాను. నాకు సీతను దక్కించుకోవడానికి మరో మార్గం దొరకలేదు. నాకు సీతంటే ప్రాణం, అందుకే ఇలా చేశాను అని చెప్పాడు. శిశిర వసంత్ల బ్యాగులను తాము నది ఒడ్డున వదిలేసి వెళ్ళినట్లు వారికి తెలియదు కాబట్టి ఇలా అబద్ధం చెప్పి తప్పించుకోవాలని అనుకున్నాడు జిన్నా. అతడు ఒకవేళ నిజం బయట పెడితే తన ప్రాణాలకే కాక తన వారి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయని అతడికి బాగా తెలుసు. స్మగ్లర్ల ముఠా నాయకుడు తనను అంత సులభంగా వదలడని తెలుసు. అందుకే ఈ పోటీ వంక పెట్టుకొని తప్పించుకోవాలని చూశాడు. జరిగినదేంటో పూర్తిగా తెలియని పెద్ద ఆయన ఆ మాటలు నమ్మాడు. అయితే అతడి మాటలను మిగతా వారు నమ్ముతారేమో కానీ వసంత్ శిశిరలు కాదు. ఎందుకంటే తమ బ్యాగుల్లో విలువైన వస్తువులు ఏవీ లేవని తమకు బాగా తెలుసు. మంచినీళ్లు, బిస్కెట్లు, చాక్లెట్లు, అలాగే అవసరానికి ప్రథమ చికిత్స కిట్టు మరియు 1 లేదా 2 జతల బట్టలు మాత్రమే ఉన్నాయి. అలాంటిది వాటిని అమ్మి పోటీలో గెలిచాను అనడం వారికి అనుమానాన్ని కలిగించింది. అదే విషయాన్ని శిశిర అడుగుదామని నోరు తెరిచినంతలో పక్కనే ఉన్న వసంత్ ఆమెను గమనించి చెయ్యి పట్టుకుని ఆపేశాడు. అందుకు ఆమె అతని వంక విచిత్రంగా చూడగా తల అడ్డంగా ఊపాడు వసంత్. ఇక ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోయింది శిశిర. జిన్నా ఎప్పుడైతే తాను ఇలా చెయ్యడానికి కారణం సీత, గౌరీలు అని చెప్పాడో హరి పిడికిలి బిగుసుకుంది.
కాని పెద్దాయన మీద ఉన్న గౌరవంతో పళ్ళు బిగించి చూస్తుండిపోయాడు. గౌరీ ముందుకొచ్చి జిన్నాను అసహ్యంగా చూస్తూ పెద్దాయనతో, అయ్యా, ఈ జిన్నా నా దగ్గరకు వచ్చి నా కూతుర్ని చేసుకుంటాను అన్న మాట నిజమే. కాని నా కూతురు హరి మీద మనసు పడ్డానని చెప్పింది. నా బ్రతుకు మీకు బాగా తెలుసు. నాది ప్రేమ పెళ్లే. పెళ్ళయ్యాక నా మొగుడు తాగుడికి అలవాటు పడి సంపాదించడం మానేశాడు. ఒక్కో రోజు మాకు పూట కడుపు నింపుకోవడానికి కూడా గడవని స్థితి. అందుకే ప్రేమ కన్నా సంపాదన ముఖ్యం. నా కూతురు బ్రతుకు నాలా కాకూడదు అని వీరిద్దరి మధ్య పోటీ పెట్టాను. జిన్నా ఎక్కువ మొత్తం సంపాదించి పోటీలో గెలిచాడని సంతోషంగా నా కూతుర్ని అతడికి ఇచ్చి వివాహం జరిపించాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు అందరి సమక్షంలో చెప్తున్నాను, కష్టపడి సంపాదించి గంజి తాగినా చాలు. అంతేకాని ఇలా అడ్డదారుల్లో సంపాదించి రాజమహల్లో కూర్చోపెట్టే వ్యక్తిని ఎప్పటికీ నమ్మలేం. ఇక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. నా కూతురికి నేనున్నాను. నా కూతురికి భర్తగా అయ్యేందుకు ఇతడికి ఎటువంటి అర్హత లేదు. ఇకపై ఈ విషయంగా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాను అని వినయంగా చెప్పి నమస్కరించింది. తన విషయంలో తల్లి ఎందుకు ఇంత కటువుగా ఉందో అర్థం చేసుకున్న సీత కన్నీటితో తల్లిని హత్తుకుంది. లక్ష్మి జిన్నాతో సీత పెళ్లి ఆగిపోయినందుకు సంతోషించగా సీతను హత్తుకుని హరి వంక చూసింది ఆమె. అతడు గంభీరంగా తలదించుకొని నిలబడి ఉన్నాడు. పెద్దాయన, విన్నావుగా, ఏ పోటీకి అయినా నెగ్గాలంటే రెండు మార్గాలుంటాయి. ఒకటి మంచిదైతే మరొకటి చెడ్డది. నువ్వు ఎంచుకున్న మార్గం తప్పుడుది కాబట్టి నువ్వు అనుకున్న కార్యం జరగకుండా సీతతో నీ పెళ్లి ఆగిపోయింది. నువ్వు ఇద్దరి ప్రాణాలను అకారణంగా తీయాలి అనుకున్నావు. ఇదే మన పాత నియమాల ప్రకారమైతే అమ్మోరుకు నిన్ను బలివ్వాలి. కానీ చట్టం నియమాల ప్రకారం నడుచుకుంటామని రెండు తరాలుగా ప్రభుత్వానికి మాటిచ్చాం. ఆ నియమాల ప్రకారం నీకు శిక్ష విధించబడుతుంది. శ్రీను, వీణ్ణి నడిబొడ్డున ఉన్న స్తంభానికి కట్టేసి బంధించండి. తప్పించుకోకుండా కాపలా కాయండి. రేపు పోలీసులు వచ్చి తీసుకుపోతారు అని చెప్పగా శ్రీను మరికొంతమంది యువకులు కలిసి జిన్నాను లాక్కుపోయి పెద్దాయన చెప్పిన ప్రకారం చేశారు. జిన్నా తల్లి ముసలి కన్నీరు కారుస్తూ అతన్ని వదిలేయమని పెద్దాయన కాళ్లపై పడి ఏడుస్తుంటే జిన్నా తండ్రి, ఇంకా ఎందుకే అట్టంటోడి కోసం ఏడుస్తావు? మన కడుపున చెడబుట్టాడు. అన్నింటికీ వెనకేసుకొచ్చి వాడినిలా తయారు చేశావు, అనుభవించు కోపంగా చెప్పేసి ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పరిస్థితి పూర్తిగా చల్లబడిపోయింది. లక్ష్మి ముందుకొచ్చి, పెద్దాయన, సీత హరి మొదటి నుండి ప్రేమించుకున్నారు. మధ్యలో ఈ జిన్నాగాడు హరి మీద పంతం కొద్దీ గౌరీ పెద్దమ్మ దగ్గర సీతను చేసుకుంటాను అనడంతో పెద్దమ్మ పందెం పెట్టారు. ఇప్పుడు వాడి గురించి బయటపడింది కదా, హరిని సీతని ఎందుకు కలపకూడదు అని ధైర్యం చేసి అడిగింది.
అందుకు పెద్దాయన ఆలోచించి, ఇందులో నేను చేసేందుకేముంది లక్ష్మి, సీత తల్లిగా గౌరీ, అలాగే హరికి తల్లిదండ్రులు లేరు కాబట్టి హరి నిర్ణయించుకుంటే అందుకు నేను తప్పకుండా అనుమతిస్తాను. ఏం గౌరీ, ఏమంటావ్ అని అడగ్గా గౌరీ సంతోషంగా కళ్ళు తుడుచుకొని హరి దగ్గరకు వెళ్లి నిలబడింది. అతని చేతులు పట్టుకొని, నన్ను క్షమించు హరి, నా కూతురు బాగుండాలని స్వార్థంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాను. అవన్నీ మనసులో పెట్టుకోకుండా దాన్ని ఏలుకో బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను అని వంగబోతుంటే గబుక్కున ఆమెను ఆపాడు హరి. అప్పటికే అతడి కళ్ళు కూడా వర్షిస్తున్నాయి. మీరు ఇలా చేయకండత్తమ్మా, నాకు అమ్మా నాన్న లేకపోయినా వాళ్ళని ఇకపై మీలో చూసుకుంటాను. సీత నా ప్రాణం, తనను నేను ఎప్పటికీ విడువను అని చెప్పగా అందరూ సంతోషంతో కేకలు వేస్తూ హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఇంతటితో సీత హరిల ప్రేమ కథ సుఖాంతమైంది. వాళ్లను పీటలపై కూర్చోపెట్టి పెళ్లి తంతు ఆరంభించగా హరి సీతల ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. అందరూ ఆ దృశ్యాన్ని చూస్తుంటే వసంత్ శిశిర చెయ్యి పట్టుకుని గుంపులో నుండి బయటకు లాక్కెళ్లాడు. అతడు తనను ముట్టుకున్నందుకు శిశిర సంతోషించిన సమయం పట్టలేదు. నీకేమైనా పిచ్చా కోపంగా అంటూ ఆగిపోయి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు నిజంగా నాపై దాడి చేసిన వ్యక్తిని చూశావా? అది అతనేనా అని ఎవరో పరాయి వాళ్లను అడిగినట్టు అడిగాడు వసంత్. శిశిర బాధపడుతూనే 100% అతడే, నేను చూశాను, చెప్పాను కదా అడవి మనుషులలా ఉన్నారు అని.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అతని చేతికున్న ఎలుగుబంటి బొమ్మ చెక్కిన గోరు ఉన్న బ్రేస్లెట్ కూడా నాకు బాగా గుర్తుంది. అయినా ఎందుకు వాళ్ల దగ్గర నన్ను నిజం చెప్పనివ్వలేదు? చెప్పుంటే నిజం రాబట్టేవారు కదా అని ప్రశ్నించింది శిశిర. వసంత్ తీక్షణంగా తమకు దూరంగా స్తంభానికి కట్టివేయబడ్డ జిన్నాను చూస్తూ, వాడు మనకు కావలసిన వివరాలు బయటపెట్టడు కాబట్టి చెప్పేవాడే అయితే మన బ్యాగుల్లో ఉన్న వస్తువులు అమ్మి డబ్బు తెచ్చా అని అబద్ధం ఎందుకు చెప్తాడు? చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాను అనుకుంటున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో, ఇక నువ్వు వెళ్ళు అని విసుగ్గా అన్నాడు. అందుకు శిశిర వెళ్ళను అని తల అడ్డంగా ఊపడంతో వసంత్ విసుగ్గా చూసి తానే అక్కడి నుండి పెళ్లి జరిగే దగ్గరకు వెళ్ళాడు. అతన్ని అనుసరిస్తూ వెళ్ళింది శిశిర. వెళ్ళిపోతున్న వారిని చూస్తూ, వదలను, నా ప్లాన్ పాడు చేసిన మిమ్మల్ని అస్సలు వదలను. మీకు నిజం కూడా ఎప్పటికీ తెలియదు. ముందు ఎలా అయినా వీళ్లు బ్రతికున్నారు అన్న విషయం నాయకుడికి తెలియజేయాలి. ఎలా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు జిన్నా. వసంత్ వాళ్లు పెళ్లి మండపం దగ్గరకు వెళ్లేసరికి మాంగళ్యధారణ జరిగిపోయి దాదాపుగా పెళ్లి తంతు పూర్తయిపోయింది. పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటూ కనిపించారు హరి సీతలు. పెద్దాయన అందరినీ భోజనాలకు కదలమని చెప్పగా భోజనాల ప్రక్రియ మొదలైంది.
వసంత్ శిశిరలు పెద్దాయనతో కూర్చుని భోజనం చేయగా మరోసారి రూఢీ చేసుకోవడం కోసం శిశిరను వివరాలు అడిగి తెలుసుకున్నాడు ఆయన. శిశిర చెప్పినదంతా చూస్తే జిన్నానే ఇదంతా చేశాడని అర్థమై గాఢంగా నిట్టూర్చాడు. క్షమించండి బాబు, మా తండా మనిషి వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు అని పెద్దాయన అన్నప్పుడు ఆయన్ను వారించాడు వసంత్. ఈ అడవి మాకు కన్నతల్లి బాబు, జంతువులను వేటాడటం కూడా అత్యవసరమైతే తప్ప చేయకూడదు అని మా నియమం. అలాంటిది వీడిలా చేయడం జీర్ణించుకోలేకపోతున్నాను అని పెద్దాయన నీరసంగా అన్నప్పుడు, మీతో నేను మరో విషయం కూడా చెప్పాలి పెద్దాయన అంటూ సూటిగా అతని కళ్ళల్లోకి చూశాడు వసంత్. శిశిర లక్ష్మితో కలిసి సీత దగ్గరకు వెళుతుంటే కొందరు ఆడవారు బుట్టలు పట్టుకుని ముసిముసిగా నవ్వుతూ పోతూ కనిపించారు. ఏమైందని ప్రశ్నించిన శిశిరకు లక్ష్మి, మా గూడెంలో పెళ్లి జరిగిన రోజే తొలి రాత్రికి ఏర్పాట్లు చేస్తారు, ఆ పని కోసమే వెళ్తున్నారు అని బదులిచ్చింది. కాని సీత వాళ్ల ఇల్లు అటుకదా ప్రశ్నించిన శిశిరకు, అవును, కాని హరి ఉండేది అటువైపు, అదే మీరు ఉంటున్న ఇల్లు హరిదే, వాడు ఒక్కడే కదా అని ఆ ఇంట్లో రెండో భాగాన్ని మీరు ఉండటానికి ఏర్పాటు చేశారు అని సమాధానమిచ్చింది లక్ష్మి. ఓ అలాగా, ఇంతకీ హరి తల్లిదండ్రులకు ఏమైంది ఆసక్తిగా అడిగిన శిశిరకు, వాడి అమ్మకు ఆరోగ్యం సరిగా ఉండేది కాదు, పట్నంలో చూపించాలని వాళ్ల నాన్న తీసుకెళ్లినప్పుడు తిరిగొస్తూ ఉండగా ప్రమాదం జరిగి చనిపోయారు. ఇక్కడ ఏదైనా జబ్బు చేస్తే పట్నంకే వెళ్ళాలి, దగ్గరలో ఆస్పత్రి లేదు, వాడు ఆ రోజు వెళ్ళకపోవడంతో వాడు బ్రతికిపోయాడు అని చెప్పింది లక్ష్మి. వెళ్ళిపోతున్న ఆడవాళ్లను చూస్తూ సీత ఇంట్లోకి నడిచింది శిశిర. అక్కడ గౌరీ సీతకు పాల గ్లాస్ అందిస్తూ, నాపై కోపం పెట్టుకోకు సీత, నా జీవితంలా నీది కాకూడదు అని అలా చేశాను. ఏదైతేనేం చివరికి నీకు మంచే జరిగింది, హరి నీకు భర్తగా దొరికాడు, సంతోషంగా ఉండు అని ఆనంద బాష్పాలతో ఆశీర్వదించింది. నీ బాధ నాకు తెలుసమ్మా, ఇకపై ఈ విషయాలను నువ్వు నీ మనసులోంచి తుడిచేయి అని తల్లికి భరోసా ఇచ్చింది సీత. లక్ష్మి శిశిరలను చూసి నవ్వుతూ శిశిర చెయ్యి పట్టుకుని, మీకు ఏం చేసినా తక్కువే, సమయానికి వచ్చి కాపాడారు ఆర్ద్రత నిండిన స్వరంలో అంది సీత. ఇది నేను కూడా ఊహించలేదు సీత, ఇందులో నా గొప్పతనం ఏం లేదు, జరిగింది చెప్పానంతే చెప్పి పక్కన నిలబడింది శిశిర. అంతా చేరి సీతను తీసుకొని హరి ఇంటికి చేరుకున్నారు. అప్పటికే అలంకరణ అయిపోవడంతో సీతను లోపల వదిలి పెద్దవాళ్లంతా వెనుతిరగగా లక్ష్మి అల్లరిగా సీత భుజాన్ని తన భుజంతో కొట్టి, నచ్చిన వాడిని చేసుకొని చివరికి కాపురం పెట్టబోతున్నావు, సిగ్గుపడకుండా పండుగ చేసుకో ఆ కన్ను కొడుతూ చెప్పింది. అందుకు సిగ్గుపడుతూ చిరుకోపంగా లక్ష్మిపైకి చెయ్యెత్తింది సీత.
లక్ష్మి శిశిర చెయ్యి పట్టుకుని గలగలా నవ్వుతూ బయటకు పరుగుపెట్టింది. సిగ్గుల మొగ్గవుతూ గదిలో ఉండిపోయింది సీత. మరోవైపు జిన్నా దగ్గర కాపు కాస్తూ నిలబడ్డాడు శ్రీను. అతని దగ్గరకు వచ్చిన హరిని చూస్తూ, ఏంటి హరి, ఈ సమయంలో ఇంటికి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అడగగా హరి కోపంగా జిన్నా వంక చూస్తూ పళ్ళు కొరికాడు. శ్రీనుకు హరి మనసులో ఏముందో అర్థమై అక్కడున్న మిగతా కాపలా వారిని పంపించేశాడు. జిన్నా పెళ్లికి ముందు సీతను పొందబోతున్న ఆనందంలో హరిని ఎన్ని విధాలుగా అవమానించాడో శ్రీనుకు బాగా తెలుసు. ఆ చర్యలో భాగంగా సీత గురించి తప్పుగా కూడా మాట్లాడాడు. అప్పటి నిస్సహాయ స్థితిలో హరి ఊరకుండిపోయాడు. కాని ఇప్పుడు పరిస్థితి వేరు. సీతను తప్పుగా మాట్లాడినందుకు ఇప్పుడు పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడు హరి. జిన్నా దగ్గరకు నడుస్తుంటే జిన్నా వెకిలిగా నవ్వుతూ, ఏంట్రా సీతను పెళ్లి చేసుకుని మళ్ళీ గెలిచాను అనుకుంటున్నావా? కానీ నేను దాన్ని ఇప్పటికే వాడేశాన్రా అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతున్నంతలో హరి పిడికిలి జిన్నా దవడను తాకి రక్తంతో పాటు రెండు పళ్ళు అతడి నోటి నుండి ఊడిపడ్డాయి. నొప్పికి జిన్నా కోపంగా పళ్ళు కొరుకుతూ చూస్తుంటే, ఇంకొక మాట సీత గురించి తప్పుగా మాట్లాడినా మిగతా 30 పళ్ళు కూడా ఊడగొడతాను. తను నాది. ఇకపై తన జోలికి కాని నా జోలికి కాని వస్తే ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడను గట్టిగా బెదిరించి వెనుతిరిగాడు హరి. శ్రీను మిగతా కాపలా వాళ్లను పిలిచి జాగ్రత్తగా ఉండమని చెప్పి హరితో వెళ్ళగా వారిని ఉక్రోషంగా చూస్తూ ఉండిపోయాడు జిన్నా. హరి ఇంట్లోకి వెళ్లేసరికి సీత ఎదురొచ్చి అతడిని గట్టిగా హత్తుకుంది. ఆమె ప్రేమనంతా ఆ కౌగిలిలో అతడికి చూపించగా అతడు మాత్రం ఆమెను దూరం జరిపి చెంప పగలగొట్టాడు. ఆ పరిణామానికి సీత కన్నీటితో విస్తుపోయి చూడగా పక్క గదిలో ఉన్న శిశిరా వసంతులకు ఆ శబ్దం విని ఉలిక్కిపడ్డారు. ఇంతకీ హరి సీతను ఎందుకు కొట్టాడు? జిన్నా వాళ్లను ఊరికే వదిలేస్తాడా? జిన్నా సీత గురించి చెప్పింది నిజమా? జిన్నా నుండి వసంత్ నిజాన్ని ఎలా రాబడతాడు? శిశిర వసంతల గొడవకు ఎప్పుడు తెరపడనుంది? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.